హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి chicken pulao అండి.
సో మా అక్క అయితే ఈరోజు chicken pulao చేసుకోవాలి, తినాలనిపిస్తుందని చేసుకుంటుంది. సో వెళ్ళి చికెన్ అయితే తీసుకొచ్చిన రెసిపీ కూడా మీతో షేర్ చేద్దామని అనుకుంటున్నాము. సో మా అక్క అయితే చేస్తుందంట, సింపుల్గా ఈజీగా చేస్తుందంట. సో చేస్తున్నా కదా అమ్మ వీడియో పెట్టుకో అంటే సరే అని తీస్తున్నాము. సో చిన్నపిల్లలు కూడా తినొచ్చు,
పెద్దవాళ్ళైనా తినొచ్చు, కొద్దిగా ఏజ్ ఉన్న వాళ్ళైనా తినొచ్చు అండి. స్పైసెస్ లేకుండా అయితే చాలా బాగుంది. కొంతమంది స్పైసెస్ తినని వాళ్ళకి కూడా సూపర్ టేస్ట్ ఉందండి.
చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దానికి కాంబినేషన్ చికెన్ కర్రీ చేస్తున్నారు. సో నెక్స్ట్ అయితే మనం అయితే వెళ్ళి చూసేద్దాము chicken pulao ఎలా చేస్తుంది ఏంటి అనేది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనం వీడియో స్టార్టింగ్ అయితే తీసుకుని వచ్చేసరికి ఇక్కడ ఏం చేసింది,
ఇగో ఒక గిన్నె పెట్టేసి నూనె పోసి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసేసింది అక్క ఇప్పుడే. chicken pulao అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ఏం ఇంకా స్టార్ట్ ఏం కాలేదు, ఇంకా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. ఇగో గరం మసాలా ఇప్పుడే.
సో నేను ఇంకా అమ్మ అటు పోయి వీడియో స్టార్టింగ్ తీసుకుని వచ్చేసరికి ఏమైతే ఆకలేసి స్టార్ట్ చేసినట్టుంది.
ఇగో గరం మసాలా ఇప్పుడే
హోల్ గరం మసాలా, బగారాకు, దాల్చిన చెక్క, లవంగా, కొంచెం సాజీరా,
అన్నీ వేసేసి మంచిగా మనం ఫ్రై చేసుకోవాలంట. హోల్ గరం మసాలా ఇక బిర్యానీలో మనం ఎప్పుడు వేసుకుంటాం కదా, అదైతే కామనేనండి. మసాలాలన్నీ అయితే వేసేసాం మేమైతే. లవంగిలే,
ఒక పెద్ద సైజు రెండు ఆనియన్, ఒక నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు.
కరివేపాకు.
ఇప్పుడైతే ఇదైతే మంచిగా మనం ఏమంటారు ఆనియన్ అనేది కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి.
టమాటా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటున్నా. టూ స్పూన్
అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి కొంచెం ఎక్కువ వేసింది.
టూ స్పూన్స్ పెద్దవి. నేను ఇది రెగ్యులర్గా చేసే పులావ్ కాదు,
ఇర్రెగ్యులర్ పులావా?
అంటే నేను వేరే రకంగా చేస్తా. ఇది సింపుల్గా ఎక్కువ స్పైసెస్ ఏం లేకుండా చేసుకోవచ్చు. ఇది ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వాలి. అంటే నేను నార్మల్గా అయితే ఆనియన్స్ మంచిగా ఫ్రై చేస్తా, కానీ
నేను అందుకే ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వాలని చెప్పిన స్టార్టింగ్ లో.
అట్లా కాదు, నేను కొత్తగా చేస్తున్నా.
సో అక్క కొత్తగా చేస్తుందంట ఫ్రెండ్స్, ఆనియన్ అయితే పచ్చిగానే ఉండాలంట.
పచ్చిగా ఎందుకు ఉంటుంది, కొద్దిగా కుక్ అయింది.
ఆహా,
ఇప్పుడు టమాటాలు ఒక రెండు నిమిషాలు కానీ.
ఏమేస్తున్నావు?
నెక్స్ట్ అయితే టమాటాలు ఒక ఐదు తీసుకున్నా, మీడియం సైజు.
ఎన్ని? వామ్మ ఐదు
మన చికెన్ కేజీ కంటే ఎక్కువనే ఉంది కదా.
కేజీ అనుకో ఇంకా.
ఇప్పుడు దీన్ని కొద్దిగా మగ్గనివ్వాలి, ఎక్కువ ఏం అవసరం లేదు,
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, టమాటా అయితే మంచిగా మగ్గాలంట. సో ఒక టూ మినిట్స్ అయితే మనం అయితే టమాటా మగ్గిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు ఏం వేస్తారు అనేది చూద్దాము. నెక్స్ట్ అయితే సాల్ట్,
కొద్దిగా
మళ్ళీ ఎసరేసినప్పుడు వేస్తావా వేయవా?
చేసుకోవాలి మనం.
సో ఇక్కడైతే నెక్స్ట్ వచ్చేసి చికెన్ వేసుకుంటుంది ఫ్రెండ్స్, ఒక one K G chicken chicken pulao ఈరోజు.
దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
మొత్తం అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలంట. స్మెల్ అయితే అప్పుడే మంచిగా వస్తుంది, గుమగుమలాడుతుంది.
లేట్ అయింది, ఆకలి అవుతుంది ఫస్ట్.
నేను నిన్న నైట్ తిన్నది.
ఒక టూ మినిట్స్ మూతేసి కుక్ చేద్దాం.
సరే,
మూతేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ కొద్దిగా చికెన్ మగ్గాలంతే, ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం కూడా ఏముండదు.
సో ఇక్కడైతే మూత అయితే వేసేసుకొని కుక్ చేసుకోవాలంట ఫ్రెండ్స్. ఒక three three to four minutes మనకి చికెన్ అనేది కొంచెం సాఫ్ట్ అవ్వాలి.
కొద్దిగా మగ్గింది, ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే కుక్ చేసిన. నెక్స్ట్
సో ఇక్కడైతే చూడండి చికెన్ అయితే ఒక three to four minutes cook చేసుకున్నాం. వాటర్ అనేది వచ్చేసాయి చూడండి చికెన్ లో నుంచి.
ఇప్పుడు గరం మసాలా, ఇంట్లో నూరింది లేదు, ఇదైతే ఒక రెండు ప్యాకెట్స్ వేసుకుంది.
గరం మసాలా అయితే టూ ప్యాకెట్స్ వేస్తుంది చూడండి అక్క.
అంటే కారం వేయనుగా ఇంకా అదే.
గరం మసాలా స్పైసే ఇంకా.
చూడు చికెన్ మంచిగా కుక్ అవుతుంది.
అబ్బో ఏంది అసలు
కొద్దిగా
కలర్ఫుల్ గా అవుపిస్తుందిగా.
ఇందాక వేయాలి కొద్దిగా ధనియా పౌడర్.
కానీ ఈమె కావాల్సిన విధంగా ఈమె చేసుకుంటుంది ఫ్రెండ్స్. ఏం ఈమెకి ఎట్లా తినాలనిపిస్తుందో అట్లా చేసుకుంటుంది అసలు.
బియ్యం రెడీగా ఉండాలి మమ్మీ. కొద్దిగా లెమన్, ఎక్కువ అసలు వేయొద్దు అంటే మీరు ఏదో పులావ్ అంటే లెమన్ ఎట్లుండదో అంటారు, డౌట్లు నాకు.
ఇక్కడైతే లెమన్ ఒక హాఫ్ లెమన్ అది వెయ్యనన్నది అసలు లెమన్ పెరుగు కూడా
పెరుగు పెరుగు కూడా వద్దన్నా కానీ వీళ్ళే ఇక కొద్దిగా పెరుగు.
పులావులు అసలు ఎట్లా వేయరని వేపిస్తుంది. ఇంకా మా అమ్మ అయితే ఆమె ఏమంటే దానికి సై అంటుంది.
ఏం చేసుకొని రాదు ఆమెకి ఎట్లా తినాలనిపిస్తే.
నేను నన్ను తినాలనిపించినప్పుడు ఎప్పుడన్నా సై అన్నావాను?
నువ్వు ఏ- ఆ టైం నీ నీ పెళ్ళం వచ్చినప్పుడు సై అంటలేదు.
ఒక రెండు ఒక రెండు నిమిషాలు కుక్ చేసి రైస్ వేసేద్దాం.
ఏటా?
నెక్స్ట్ అయితే ఇక అయిపోయినట్టే ఎసరు వేసుకుందాం. ఒకటికి రెండు లాగా వేసుకుంటున్నాం మనం.
కొంచెం మనకు పలుకులు పలుకులు రావాలంటే ఒకటికి ఒకటిన్నర వేసుకోవచ్చు.
అమ్మ ఒక గ్లాస్ తగ్గించింది అంతే. ఇప్పుడు కరెక్ట్. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకొని
ఉప్పు వేసుకో, చూపించుకో.
నీకు ఇష్టం వచ్చినట్టు నీకు ఇష్టం వచ్చినట్టు అని ఉప్పు కూడా వేస్తావా ఏవా తల్లి?
అందుకే వేస్తావు ఎందుకయ్యో,
ఆ? అదే మళ్ళీ వేస్తావో వేయవో అని. ఇక్కడైతే సాల్ట్ వేస్తుంది ఫ్రెండ్స్.
మళ్ళీ ఎక్కువే కదా.
ఇంకా ఎసరు వచ్చిన తర్వాత రైస్ అయితే వేసుకొని మనం కుక్ చేసుకుందాం. సో ఎసరు వచ్చే వరకు వెయిట్ అయితే చేయాలి, తప్పదు, ఆకలి అవుతుంది.
అయ్యో రైస్
ఏం చేస్తున్నావు?
ఇక పచ్చిమిర్చి వేస్తున్నా. ఇంకా మీకోసం కారం ఉండదు అంటారు కాబట్టి ఒక మూడు పచ్చిమిర్చిలు అయితే తుంచేసేసిన
సో ఇక్కడైతే ఒక మూడు పచ్చిమిర్చి నీళ్ళు వేసుకున్న తర్వాత ఎసరు వేసిన తర్వాత అయితే వేసేసారు.
అంతే.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఎసరు అయితే రాలేదు. ఇక్కడైతే ఎంత కలర్ఫుల్ గా అనిపిస్తుందో పులావ్. మరి తింటే ఎట్లుంటుందో.
సూపర్గా ఉంటుంది. అక్క చేస్తే ఏముంటుంది, ఎట్లుంటుంది?
మరి తిన్నక ముందే నువ్వు సూపర్ అంటున్నావుగా.
ఆమె చేసిందంటే సూపర్ ఇక.
ఇంకా ఆమె పోయి బావిలో దూకమన్నా దూకుతట్టుంది.
ఇంకా దూకాలి మరి, ఏం చేస్తావు?
నేను దూకమంటే నన్ను నెట్టేస్తావు,
దూకమని నిన్నెందుకు నెట్టేస్తారా?
బిడ్డ దూకమంటే నువ్వు దూకేస్తావు.
ఏం దూకేంలే,
అట్లా నమ్మకం బిడ్డ మీద ఈమెకి.
మంచిగానే ఉంటాయి వంటలు ఆమె. అట్లానే
సో ఇంకా ఇక్కడ ఎసరు అయితే వచ్చేస్తే రైస్ అయితే వేసుకుంటాం.
ఆమె తినాలనుకుంది ఇదే రైస్, అందుకోసం అదే రైస్ చేసుకోమని నేను కూడా వదిలేసిన.
ఇక్కడ ఏంది ఏదో చేస్తున్నావు పక్కన?
ఈ చికెన్ కర్రీ
ఆహా,
కొద్దిగా అందులో గ్రేవీ కోసం అయితే చేస్తున్నా, బాగుంటుంది కదా,
కలుపుకోవడానికి కొంచెం బాగుంటుందని ఇక్కడైతే చికెన్ గ్రేవీ కొంచెం చికెన్తో అయితే చేస్తున్నారు. ఇక్కడైతే పులావ్ అయిపోతే ఇంకా గ్రేవీ వేసుకొని ముద్ద మీద ముద్ద తింటే ఉంటది.
తింటే ఉంటుంది.
నా సామి రంగ వాసివాడి తస్సది అన్ని సినిమా డైలాగులు గుర్తు రావాలి. ఇంకా
వస్తాయి వస్తాయి నాగార్జున బ్లాక్ బాస్టర్.
ఎప్పుడెప్పుడు తినాలని వెయిట్ చేస్తున్న టైం అయితే రెండున్నర అవుతుంది, లేట్ అయిపోయింది.
ఇక చాలా లేట్ అయింది, లేట్ అయిపోయింది కాదు నాకు ఎప్పుడు
ఏమైంది, ఎసరు వచ్చిందా?
వచ్చిందిగా.
ఆ
ముక్కలు చూడు కుత కుతలాడుతున్నాయి.
అవును, చికెన్ అయితే మంచిగా ఉడికిపోయినట్టుంది.
పోయింది బియ్యం అయిపోతుంది.
ఆ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎసరు అయితే వచ్చేసింది. ఇక్కడైతే నెక్స్ట్ అయితే రైస్ అయితే వేసేసుకుంటున్నాము. చాలా సింపుల్ గా చాలా ఈజీగా చేసుకోవచ్చు మన అప్పటికప్పుడు.
ఎవరైనా చేసుకోవచ్చు,
ఎక్కువ లాంగ్ ప్రాసెస్ అనేది ఏమి ఉండదు.
చిన్నపిల్లలు కూడా తినొచ్చు ఇది.
ఉమ్. ఇంకా మాకు కొంచెం పచ్చిమిర్చి అది యాడ్ చేసుకున్నాం.
ఇంకా అది లేకుంటే ఇక చిన్నపిల్లలు మంచిగా పెట్టొచ్చు, మంచి వాసన వస్తుంది.
ఉమ్.
మీకు స్పైసెస్ కావాలి కదా,
అందరికీ కావాలి కానీ ఈరోజు అక్క ఎందుకో తగ్గించుకుంది స్పైసెస్.
ఇట్లా మిక్స్ చేయి,
సో ఇక్కడ మనకి పులావ్ అయిపోతుంది, అక్కడ కర్రీ కూడా అయిపోతుంది. అయిపోతే తినేస్తాం. ఇంకా
మూత పెట్టేయాలి.
ఇంకా మంచిగా మూత అయితే పెట్టేసి సిమ్ మీద పెడతావా?
కొద్దిగా
సిమ్ ఇప్పుడు ఎందుకు పెడతారా?
సిమ్ మీద ఉంది మరి.
కొద్దిగా ఉడకనిచ్చి సిమ్ మీద పెట్టాలి.
కొద్దిసేపు ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే కుత్త కుత్తలు ఆడుతాయి.
ఆ తర్వాత మన కడుపులో పోయి డమడమ అంటది. ఏమైంది, ఎక్కడి దాకా వచ్చింది చూపియరాదు? ఇంకా అవ్వలేదుగా అమ్మ ఇక్కడ అసలు ప్రాణం పోయేటట్టుంది.
అయితే అట్లా ఎప్పుడే కదా
పులావ్ ఎప్పుడు వండుతావు, ఎప్పుడు పెడతావు?
ఇది అయిపోయింది. ఒక ఐదు నిమిషాల్లో అయితే దమ్ అయిపోద్ది. ఇక సిమ్ మీద పెట్టేస్తే వా ఎట్లుంది అబ్బో. పీసు నీకోసమా? వస్తా వస్తా అంటుంది కదా.
నాకేమొద్దు.
ఎప్పుడు దమ్ అవ్వాలి మంచిగా.
అయిపోయిందా పులావ్?
అయిపోయింది ఇక కొద్దిగా
బాగా గుమగుమలాడిపోతుందిగా.
తిని చెప్పారా అయ్యా మీరు అందరు డౌట్.
నెయ్యి వేసినావుగా?
ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసిన. ఇక ఒక రెండు నిమిషాలు ఆఫ్ చేసేసి ఇక సర్వ్ చేసుకోవడమే.
సరే, ఇంకా ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక టూ మినిట్స్ అయితే అయిపోద్ది. ఇంకా అమ్మ అయితే టేస్ట్ చూసి ఎట్లుందో చెప్తుంది. సో టూ మినిట్స్ తర్వాత అయితే మనమైతే కలుద్దాం. ఏమైంది మమ్మీ, అయిపోయిందా పులావ్?
అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా, చూస్తా.
ఏ చూపి ఒకసారి.
వావ్,
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన chicken pulao అయితే రెడీ అయిపోయింది. సో చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది. సో ఇక్కడైతే చూడండి, అసలు మనకి ఎక్కువ మసాలాలు ఎక్కువ స్పైసీనెస్ లేకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
మంచిగా ఉడికింది.
సో ఇప్పుడైతే మా మదర్ అయితే సర్వ్ అయితే చేసుకొని టేస్ట్ అయితే చూసి చెప్తారు.
ఫస్ట్ అయితే కొంచెం
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొంచెం బౌల్ అయితే చిన్నగా అయిందని మా పులావ్ మొత్తం ఒక పెద్ద దాంట్లో అయితే వేసేస్తుంది. పీసెస్ అనేది మనకి అర్థమవుతాయని. బౌ మంచి కుక్ అయిందిగా మీ
మంచిగా అయింది.
మసాలాలు తక్కువ. ఈ విధంగా మొత్తం అయితే ఒక పెద్ద బేసన్లో అయితే వేసేసుకున్నాం ఫ్రెండ్స్. మనకు పీసెస్ అనే అర్థం అయితే ఇప్పుడైతే మనం అయితే సర్వ్ అయితే చేసుకొని టేస్ట్ అయితే చూసేద్దాము. సో మా మదర్ అయితే ప్లేట్లు అయితే వేసేసుకొని సర్వ్ చేసేసుకుంటున్నారు. ఏమైంది మా, మీ సర్వ్ చేసుకున్నావా?
సర్వ్ చేసి
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన pulao, chicken curry, lemon, onion
వేడి వేడి గుందిరు.
అసలు వేడి వేడిగా గుమగుమలాడిపోతుంది అసలు.
బా
మా మదర్ అయితే టేస్ట్ అయితే చూసేస్తున్నారు.
నిజంగా చెప్తున్నారా, అసలు సూపర్గా ఉంది అసలు. అసలు ఎంత బాగుందంటే రైసు అంత సూపర్గా వచ్చింది. టేస్ట్ అదిరిపోయింది మరి.
సింపుల్గా చేసుకోవచ్చు మనం, ఈజీగా కూడా చేసుకోవచ్చు, టైం కూడా ఎక్కువ పట్టదు.
పట్టలే సూపర్గా ఉంది అసలు. అది కూడా ఎట్లున్నాయి చూడండి ఫ్రెండ్స్.
లెగ్ పీసులు చూడండి, ఏదో ఒక ముద్ద పెట్టు
వేడిగా ఉంది రో.
ఉండని.
అసలు దిమ్మ తిరిగేలాగా ఉంది టేస్ట్, చాలా బాగుంది.
అబ్బో చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. బా బా మాటలు రావట్లే.
రావు ఇక మాటలు రావు, మాట్లాడకూడదు.
ఇంకా గ్రేవీ వేసుకుంటే ఇంకా వేరే లెవెల్ ఉంటుంది. మనకు స్పైసెస్ లేకుండా తక్కువ తినే వాళ్ళు ఉట్టి పులావ్ తినేయొచ్చు. ఇలా గ్రేవీ కలుపుకుంటే కొంచెం స్పైసెస్ ఎక్కువ తిన్న వాళ్ళకి అడ్జస్ట్ అయిపోద్ది.
అడ్జస్ట్ అయిపోద్ది.
సో ఇక్కడైతే చూడండి మా అక్క చేసిన chicken pulao. సో టేస్ట్ అయితే అదిరిపోయింది. సో మా మదర్ అయితే తినేస్తున్నారు. మీరందరూ కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో వస్తాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్ అండి.